హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీనా షెడ్ని, PNR farmers friend, పాశం వారి అబ్బాయిని. ఈరోజైతే మనం గుంటూరు మిర్చి మార్కెట్ రేట్ల గురించి అయితే చెప్పటం లేదు, కానీ అంతకంటే విలువైన సమాచారాన్ని, అంతకంటే ముఖ్యమైన సందేశాన్ని అయితే ఇవ్వాలనుకుంటున్నాను. అది నేను చెప్పే మాటలు కాదు, నాకు కొంతమంది రైతు సోదరులు అయితే ఫోన్ చేసి మాట్లాడుతున్నప్పుడు అటు మిర్చి మార్కెట్ గురించి కానీ, గతం కానీ, ఇప్పుడు జరుగుతున్నది కానీ, రేపు ఎలా ఉండబోతుంది ఏమిటి అసలు దాని గురించి కొంతమంది రైతులతోటి మాట్లాడినప్పుడు, అంటే రైతులతోటి దిగుబడి విషయంలో కానీ రేటు విషయంలో కానీ మాట్లాడినప్పుడు వాళ్ళు నాతో చెప్పిన విషయాలైతే నేను మీకు ఈ వీడియో ద్వారా అయితే తెలియజేయాలనుకుంటున్నాను. కాబట్టి ప్రతి రైతు సోదరుడు ఖచ్చితంగా ఇది మీరు చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడొద్దు. ఇది మీకు 100% ఉపయోగపడేది. ఎందుకంటే మీ మనసులో మాటలు, అంటే రైతు సోదరుల మనసులో మాటలు నేను మీకు ఇప్పుడు తెలియజేస్తున్నాను. అది నేను చెప్పిన మాటలు నిజమా అబద్ధమా అనేసి మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను చెప్పింది మీరు ఏకీభవిస్తే ఏదో ఒకటి రిప్లై ఇవ్వండి, ఏకీభవించకపోయినా మీరు రిప్లై ఇవ్వచ్చు ఏదో ఒక రకంగా. అంటే ఒక మనిషి చెప్పిన మాట అందరికీ నచ్చాలని లేదు, కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. నచ్చిన వాళ్ళు నచ్చిన విధంగా కామెంట్ చేస్తారు, నచ్చని వారు నచ్చని విధంగా కామెంట్ చేస్తారు. కానీ వీడియో వరకు పూర్తిగా చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇది ప్రతి రైతుకి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీకు మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మనతో రైతులు మాట్లాడినప్పుడు వారు చెప్పే మాటలు ఏంటంటే, రేట్ అయితే బాగానే ఉంది, రేటు లేదని చెప్పడం లేదు. కొన్ని కొన్ని రకాల 18,000 నుంచి 20,000, 22,000, 24,000, 26,000, 30,000, 36,000, 40,000, 42,000 వరకు కూడా కొన్ని కొన్ని రకాలు నడుస్తున్నాయి. అవి నాణ్యతను బట్టి, క్వాలిటీని బట్టి. కానీ ఉపయోగం ఎవరికి? ఇంత ఇంత రేట్లు నడుస్తుంటే ఉపయోగం ఎవరికి? మా రైతు సోదరులకు 90% ఉపయోగం లేదు, ఎక్కడో 10% రైతులకు మాత్రం ఉపయోగం ఉంది ఇంత రేటు నడవటం వల్ల. ఉపయోగం అనే పదం ఎందుకు వాడుతున్నాను అంటే, రైతు సోదరులు వాళ్ళు చెప్పిన అసంతృప్తిలో మాటలు నాకు ఈ ఉపయోగం అనే పదం కరెక్ట్ అనిపించింది. ఎందుకంటే ఈ రేట్లు ఇంత ఉండటానికి కారణం తీవ్ర స్థాయిలో విస్తీర్ణం తగ్గటం, దిగుబడులు తగ్గటం. దాని కారణంగా అయితే ఇంత రేటు ఉందని చెప్పుకోవచ్చు. 18,000 నుంచి 42,000 వరకు కొన్ని కొన్ని రకాలు వాటి నాణ్యతను బట్టి, క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది, డిమాండ్ని బట్టి, అవసరాన్ని బట్టి. కానీ ఇంత రేటు ఉన్నా రైతు ఎందుకు సాటిస్ఫైగా లేడు?
అంటే గత 2 సంవత్సరాల నుంచి వచ్చిన దండగా, అంటే 2024 మార్చిలో వచ్చిన పంట, 2025 మార్చిలో వచ్చిన పంట, ఈ రెండు పంటలకి వచ్చిన నష్టానికి 2025 జూన్లో మిరప తోటలైతే రైతు సోదరులు 75%, 70 నుంచి 75% విస్తీర్ణం వేయటం ఆపేశారు. తట్టుకోలేక, ఈ దండగలు, ఈ పెట్టుబడులు, ఈ నష్టాలు తట్టుకోలేక ఆపేసి ఒక 25% నుంచి 30% మంది రైతులు విస్తీర్ణం చేశారు. కానీ దాంట్లో నవంబర్ నెలలో వచ్చిన దిత్వా తుఫాన్ దెబ్బకి ఒక 5% నుంచి 7% మిరప తోటలు అయితే పోయినాయి అని చెప్పుకోవచ్చు. మన గత వీడియోలో కూడా చెప్పుకున్నాం. అంత పోయింది కాబట్టే అంత విస్తీర్ణం తగ్గింది. దిత్వా తుఫాన్ కారణంగా అంత నష్టం జరిగింది కాబట్టి ఈ మిర్చి రేట్లు అయితే ఎలా ఉన్నాయని చెప్పుకోవచ్చు. 18,000 నుంచి 41,000, 42,000 వరకు. ఒకానొక సందర్భంలో 49,000కు కూడా పోయింది ఒక రకం. ఆ 49,000కు పోయిన రకం ఇప్పుడు 41,000, 42,000కు అడుగుతున్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే రైతు ఇంత రేటు ఉన్న ఉపయోగం ఏమిటి అనేసి 90% రైతులు అంటున్నారు అనేసి చెప్పా కదా. వాళ్ళ అసంతృప్తికి కారణం ఏంటంటే దిగుబడి చాలా చాలా తక్కువ ఉంది. కొన్ని కొన్ని ప్రాంతాల్లో 5 నుంచి 10 క్వింటాలు మాత్రమే, కొన్ని కొన్ని ప్రాంతాల్లో 10 నుంచి 15 మాత్రమే. ఈ 5 క్వింటాలు, 10 క్వింటాలు, 15 క్వింటాలు వచ్చి కింటా 20,000 అమ్మితే ఎంత వస్తాయి? కింటా 20,000 అమ్మి 10 క్వింటాలు కాస్తే 2 లక్షలు వస్తాయి. మరి పెట్టుబడి కూలీలు ఏంది, ఖర్చులు ఏంది, మరి గత 2 సంవత్సరాలు వచ్చిన దండకి వడ్డీలు ఏమిటి, కుటుంబ పోషణ ఏంటి, పిల్లల చదువులు ఏంది, ఇంకెక్కడ వ్యవసాయం చేయాలా, ఏడ గిట్టుబాటు అవుతుంది? రేట్లు అయితే ఉన్నాయి కానీ దిగుబడి లేదు, దిగుబడి లేదు, రేటు ఉంది. దిగుబడి ఎవరికో వచ్చింది, ఒక 5% లో పీపుల్కే. విస్తీర్ణం జరిగిందే 30% సుమారుగా, ఒక 2-3% ప్లస్ are మైనస్గా. దాంట్లో దిగుబడులు మంచిగా వచ్చి సంతోషంగా ఉంది. నాకు తెలిసి 5%, 25% రైతులకి దిగుబడులు అంతంత మాత్రమే ఉంటాయి. 25% రైతుల్లో నాకు తెలిసి ఒక 20% రైతులకి 5 నుంచి 10 క్వింటాలు, 12 క్వింటాలే. ఒక 5%కి 12 నుంచి 17 క్వింటాలు, ఒక 5% అయితే 18 నుంచి 22 క్వింటాలు, 23 క్వింటాలు. ఆ 22, 23 కూడా ఊహాజనకంగా చెప్పడమే, చేనును చూసి పరిస్థితిని చూసి ఇంత అయిద్దిలే అనేసి. రేపు మిరపకాయలు కోసినప్పుడు మళ్ళీ పైన వర్షం పడిందా రైతు గుండెల్లో పరుగులు పెడుతుంది. ఏంటిది? రైళ్లు పెట్టేది. రైతు గుండెల్లో రైళ్లు పరుగులు పెడతాయి.
గంటకి 400 కిలోమీటర్లు, 500 కిలోమీటర్ల వేగంతో దూసుకుపోయే ట్రైన్లు చూసాం కదా జపాన్లో, అట్లా రైతు గుండెలో పరుగులు పెడతాయి. మరి ఇంత రేటు ఉన్నా రైతులు అసంతృప్తిగా ఉండటం కారణం దిగుబడి తక్కువగా ఉండటం, గత 2 సంవత్సరాల నుంచి వచ్చిన దండగలకి వడ్డీలు కూడా వడ్డీలు వెళితే ఏమో అనేసి అంటున్నారు. ఏది ఎకరానికి 20 క్వింటాలు 25 క్వింటాలు వచ్చిన వాళ్ళకి వాళ్ళు వేసిన రకాన్ని బట్టి కొంతమంది 18,000 16,000 రకం అయితే కథం. అదే 2043నో లేకపోతే ఎల్లో మిర్చినో లేకపోతే టెస్లా 111నో లేకపోతే తేజాలో లేకపోతే నాటు రకాలు జెమిని, ఆది, ధన ఇలాంటి రకాలు వేసి మంచి దిగుబడులు కనుక వచ్చి 25 క్వింటాలు ఆ స్థాయిలో కనుక వచ్చి ఉంటే వాళ్ళు సంతోషంగా ఉంటారు. ఎందుకంటే 20,000 అమ్ముతుంది. ఇప్పుడు తేజాలు కనుక చూసుకుంటే 19,000 ఏసీ ప్యాకింగ్ నడుస్తుంది. 2043 కనుక చూసుకుంటే 36,000 37,000 నడుస్తుంది. ఎల్లో మిర్చి కనుక చూసుకుంటే 41,000 నడుస్తుంది. టెస్లా 111 కనుక చూసుకుంటే 19,000 నడుస్తుంది. మరి జెమిని, ధన, ఆది ఇలాంటి రకాలు కనుక చూసుకుంటే 20,000 నుంచి 23,000 వరకు నడుస్తుంది. ఈ రకాలు వేసుకున్న వాళ్ళకి ఒక 25 క్వింటాలు కనుక వచ్చింది అంటే ఎకరానికి చాలు 5 లక్షల దాకా వస్తాయి. ఒక 2 లక్షలు ఖర్చులు పోయినా 3 లక్షలు ఉన్నా మరి గత సంవత్సరం వచ్చిన అంతకుముందు 2024 మార్చి 2025 మార్చిలో వచ్చిన దండగలకి గూడ్చి మళ్ళా వ్యవసాయం చేయడానికి సంతోషంగా ఉంటారు. కానీ 5 క్వింటాల నుంచి 12 క్వింటాల లోపు వచ్చిన పరిస్థితి ఏమిటి? 15 క్వింటాలు వచ్చి 20,000 అమ్మితే పరిస్థితి ఏమిటి అంటే 3 లక్షలు వస్తాయి సుమారుగా. నిక్కచ్చిగా 15 క్వింటాలు రెండు కోతలు 15 రెండు కోతలు 15 వస్తాయి. రెండో కోత మాత్రం 20,000 పడిద్ది అని గ్యారంటీ ఉందా? తొలి కోత 20,000 పడుతుంది, మరి రెండో కోత ఎంత పడుతుందో తెలియదు. అంటే మన యావరేజ్న కింటాకి 20,000 చొప్పున వేసుకుంటే 15 క్వింటాలు కనుక ఏంటంటే 15 క్వింటాలు ఎవరో ఒకళ్ళు ఒక 2-3% 5% వేసుకుంటే 3 లక్షలు మిగిలితే 2 లక్షలు పెట్టుబడికి పోయినా 1 లక్ష మిగిలితే ఆ లక్ష అంతకుముందు 2024 మార్చి 2025 మార్చిలో వచ్చిన దండకి వడ్డీలకు సరిపోద్ది, బ్యాలెన్స్ అవుతుంది. 15 క్వింటాలు కాసి 20,000 కనుక అమ్మితే ఈ సంవత్సరం పెట్టుబడి పోయి ఖర్చులు పోయి గత సంవత్సరం వచ్చిన 2 సంవత్సరాల దండకి బ్యాలెన్స్ అవుతుంది. మరి 10 క్వింటాలు దిగుబడి వచ్చిన పరిస్థితి ఏమిటి? 5 క్వింటాలు దిగుబడి వచ్చిన పరిస్థితి ఏమిటి? అసలు మధ్యలో మిరపతోట పీకేసిన పరిస్థితి ఏంటి? దిత్వా తుఫాన్ దెబ్బకి మధ్యలో మిరపతోట పీకేసి మొక్కజొన్న వేశారు చాలామంది. కొంతమంది ఏమో వరిగేశారు, కొంతమంది బుట్ట శనగేశారు, కొంతమంది కంది పెట్టారు, లేట్ అయినా ఏం కాదు అనేసి. ఇలా రకరకాల సమస్యలతో అయితే మిర్చి రైతు అయితే తీవ్ర ఆందోళనకైతే చెందుతున్నాడు. వేసిన సంవత్సరం దిగుబడి ఉంది కానీ మిర్చి రేట్ లేదు. వేసిన సంవత్సరం మిర్చి రేటు ఉంది కానీ దిగుబడి లేదు. అవునా కాదా? నేను చెప్పింది అవునా కాదా? వేసిన సంవత్సరం దిగుబడులు వచ్చాయి, మిర్చి రేట్ లేదు. ఈ సంవత్సరం మిరపతోటలు తగ్గించారు, రేటు ఉంది కానీ దిగుబడి లేదు. రైతు పరిస్థితి చూడండి ఏ విధంగా ఉందో. రైతుతోటి ఈ వాతావరణం, ఈ మార్కెట్, అంతర్జాతీయ మిర్చి మార్కెట్ ఒక ఆట ఆడుకుంటుందని చెప్పుకోవాలి. మరి ఇలాంటి పరిస్థితి గతంలో లేదా అంటే ఇలాంటి పరిస్థితి గతంలో లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దిగుబడులు బాగా ఉన్నాయి, రేట్లు బాగా ఉన్నాయి, అంతా సమృద్ధిగా బ్రహ్మాండంగా ఉంది మిర్చికి మటుకు. కానీ గత 2 సంవత్సరాల నుంచి కూడా తీవ్ర నష్టాలు రావడం జరిగింది. ఆ నష్టాల కొనసాగింపు ఈ సంవత్సరం కూడా నష్టాలు వస్తున్నాయి. చాలామంది రైతు సోదరులు పొలం వేయాలంటేనే భయపడుతున్నారు ఈ రేటు దెబ్బకి. మరి ఎట్లుంటుందో చూడాలి భవిష్యత్తులో ముందు ముందు. మరి మిర్చి రేటు విషయంలో కనుక చూసుకుంటే రైతులు ఈ విధంగా అయితే ఆందోళన చెందడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులకి ఏదైనా కానీ ఈ సంవత్సరం పంట పండిన రైతులకు శుభగడియల, శుభముహూర్త, శుభ సమయ సంవత్సరం అని చెప్పుకోవచ్చు. పంట పండలేదు అంటే ఏసి కూడా పంట పండలేదు, వాతావరణ ఎఫెక్ట్ కారణంగా నష్టపోయిన రైతులకి ఇది చాలా చాలా ఇబ్బందికరమైన విషయంగా అయితే మనం చెప్పుకోవచ్చు. ఏదేదైనా చివరిగా ఫైనల్గా నష్టపోయేది రైతులే. రైతు నష్టపోయాడు అంటే భారతదేశ ఆర్థిక వ్యవస్థ మీద తీవ్ర ప్రభావం చూపడానికైతే 100% అవకాశం ఉంది. ఎందుకంటే రైతు పండించే పంట, ఒక్క రైతు వ్యవసాయం చేస్తే ఒక 1000 మంది తిని కూర్చోవాలి. చేసే రైతులు ఒకడు, తినేది 1000 మంది. చూడండి, ఈ 1000 మందికి ఆహారం అందించాలంటే ఒక్క రైతు కష్టపడి పనిచేయాలా. కష్టపడి పనిచేస్తున్నా కానీ సరైన ఫలితం దక్కట్లేదు. నష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, చివరిగా ఏంటంటే రైతుకు మిగిలింది పురుగు మందుల డబ్బా, ఆత్మహత్య. ఇదే మిగిలింది రైతులకి చివరికి. ఏదైనా రైతులకి భవిష్యత్తులో మంచి రోజులు రావాలనేసి మనం కోరుకుందాము. ఇలాంటి పరిస్థితి ఎప్పుడూ కూడా రైతులకు రాకూడదు. ఇలాంటి పరిస్థితి రైతులు కనుక వచ్చింది అంటే దేశమే వెనక్కపోద్ది ఆర్థికంగా చాలా వరకు అని చెప్పుకోవచ్చు. మరి చూద్దాము ముందు ముందు ఎలా ఉండబోతుందో అనేసి. ఏదైనా రైతు సోదరులారా, ఇప్పుడు దాకా మీరు మన వీడియో చూశారు కదా, మీరు ఏదైనా కామెంట్ చేయాలంటే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. మీ సలహాలు, సూచనలు, మీరు కనుక ఏదైనా సలహా సూచన కనుక ఇచ్చారంటే దాని మీద రేపు మరలా నేను ఇంకొక వీడియో చేయడం అవకాశం ఉంటుంది. పరిస్థితిని బట్టి మీ ప్రాంతంలో దిగుబడులు ఎలా ఉన్నాయి, మరి విస్తీర్ణం ఎంత జరిగింది, మిరపకాయలు కనుక ఇప్పుడు కోసిన రైతులు కనుక ఉంటే అమ్మితే వాళ్ళ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, మిరపదాట్లు కొయ్యవలసిన రైతుల ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో నాకు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. మీరు తెలియజేస్తే దాని మీద మరలా మన తోటి రైతు సోదరులకు ఒక ముఖ్యమైన మంచి సమాచారం ఇవ్వటానికి మీకోసం మరలా నేను రేపు వస్తాను. మీరు ఇప్పుడు దాకా మన వీడియో చూసినందుకు ధన్యవాదములు.